నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అంతర్రాష్ట్ర ముఠా అరెస్ట్, వారి వద్ద ఎనిమిది లక్షల రూపాయలు స్వాధీనం చేసుకున్న పోలీసులు. కామారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్లో ఎస్పీ sindhu sharma మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ sindhu sharma మాట్లాడుతూ కామారెడ్డి చుట్టుపక్కల జిల్లాలో మరియు ఇతర రాష్ట్రాల్లో ఈ మధ్య కాలంలో సిగరెట్ బోధనల్లో పలు దొంగతనాలు జరిగాయని, ఈ వాటిని దృష్టిలో ఉంచుకొని జిల్లాలో ప్రత్యేక దృష్టి సారించి కామారెడ్డి ఎస్టీపీఓ గారి పర్యవేక్షణలో కామారెడ్డి సిసిఎస్ ఇన్స్పెక్టర్ మరియు కామారెడ్డి పట్టణ సిఐలతో కలిసి రెండు బృందాలుగా ఏర్పాటు చేసి ఈ దొంగతనం కేసులను ఛేదించాల్సిందిగా ఆదేశంగా గత పది పదిహేను రోజుల నుండి తీవ్రముగా కష్టపడి పోలీసుల బృందాలుగా ఏర్పడి ఎట్టకేలకు ఈ నేరాలకు పాల్పడిన నిందితులను సాంకేతిక పరిజ్ఞానం మరియు సరైన సమాచారంతో ఈ రోజు పొద్దున సిరిసిల్ల రోడ్డు బ్రిడ్జ్ వద్ద వాహన తనిఖీలు చేస్తున్న పోలీసులు పట్టుకోవడం జరిగిందని తెలిపారు.
ఇవి జనరల్ ఇళ్లలో జరిగే హెచ్బీలు అవి కాదు, అన్నీ కూడా సిగరెట్ కార్టన్స్ కేసెస్ ఇవి. వ్యక్తులు ఉన్నారని చెప్తున్నారు. వాళ్ళ డీటెయిల్స్ మనం కన్ఫెషన్లో రాస్తాము, తర్వాత పోలీస్ కస్టడీ అది తీసుకొని ఫర్దర్ వెరిఫై చేస్తాము. అది నో నో ఇది ఒక స్పెసిఫిక్ మనం పోలీస్ కస్టడీ తీసుకుని ఎంక్వైరీకి ఇంకా టైం పడుతుంది కాబట్టి డీటెయిల్స్ అన్ని మనకు వాళ్ళు చెప్పిన కన్ఫెషన్ వాళ్ళ దగ్గర ప్రస్తుతమైన రికవరీ ఇది. సో దీన్ని వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మనం ఫర్దర్ వచ్చినట్లు అవుతుంది. ఎనీథింగ్ అందరికీ నమస్కారం. కామారెడ్డి పట్టణంలో ఫస్ట్ ఆఫ్ మే రోజు నైట్ అవర్స్లో మనకి ఒక హౌస్ బ్రేకింగ్ ఆఫెన్స్ జరిగింది. ఒక సిగరెట్ గోడౌన్ నుంచి lot of cartons cigarettes lock break చేసిన తర్వాత దొంగలించడం జరిగింది. ఎలక్షన్ వర్క్లో ఉన్నప్పటికీ కామారెడ్డి టౌన్ ఇన్స్పెక్టర్ గారు, సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు under guidance of S D P O Kamareddy టీమ్స్గా form అయ్యి ఒక రెండు వారాలుగా దీని మీద చాలా వర్కౌట్ చేయడం జరిగింది. అండ్ ఫైనలీ మనకి మన కేసు ఒక్కటే కాకుండా టోటల్ ఎయిట్ కేసెస్ మన రాష్ట్రం మొత్తం మీద, అంటే ఒక కేసు కర్ణాటక హుమ్నాబాద్ది, ఎయిట్ మిగిలిన seven cases Nakrekal, Mahabubnagar town, Amangal, Wanaparthy and Warangal. So మన రాష్ట్రంలో డిఫరెంట్ ప్లేసెస్లో జరిగిన ఈ హౌస్ బ్రేకింగ్ ఒఫెన్సెస్ అన్నీ కూడా మన town inspector and C C S inspector efforts తోటి, వాళ్ళ టీమ్ ఎఫర్ట్స్ తోటి ఈ కేసెస్ అన్నీ డిటెక్ట్ అయ్యాయి. If we go into details, మనకి ఫస్ట్ రోజు అయిన ఒఫెన్స్, ఫస్ట్ రోజు నైట్ అయిన ఒఫెన్స్ తర్వాత మనము చాలా సైంటిఫిక్ ఎవిడెన్స్ కలెక్ట్ చేయడం జరిగింది, వాళ్ళు యూజ్ చేసిన vehicles or other details. Finally మనము ముగ్గురు అఫెండర్స్ని ఐడెంటిఫై చేశాము. మెయిన్ అఫెండర్ కుమావత్ బుందారామ్, ఇతను పాలీ డిస్ట్రిక్ట్ ఆఫ్ రాజస్థాన్. ముగ్గురు అఫెండర్స్ కూడా రాజస్థాన్ రాష్ట్రంలోని పాలీ జిల్లాకి చెందిన వాళ్ళు. మొదటి అతను కుమావత్ బుందారామ్, A two Kumawat Laxman Ram, A three absconding ఉన్నాడు ఘన్శ్యామ్ అని చెప్పి. వీళ్ళు యాజ్ పర్ ప్రీ ప్లాన్డ్ ఇది they are targeting cigarette godowns for easy gain. ఇవి వాళ్ళు రాత్రి after committing this offence they are trying to make easy money out of sale of the cigarette cartons. So మనకి ఈ కేసుకి సంబంధించి ఒఫెండర్స్ దగ్గర నుంచి రికవర్ అయిన ప్రాపర్టీ ఒక ఎయిట్ ల్యాక్ క్యాష్ అన్నది వీళ్ళ దగ్గర రికవర్ అయింది. అదేవిధంగా ఏ టూ అకౌంట్లో ఒక సెవెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ ఈ ఒఫెన్సెస్కి సంబంధించిన డబ్బులు ఉన్నాయి. అండ్ ఈ ఒఫెన్స్ వాడడానికి వాళ్ళు ఒక స్విఫ్ట్ వీడిఐ కార్ యూజ్ చేశారు డిఫరెంట్ ప్లేసెస్లో. ఆ వెహికల్ రికవర్ అయింది. And three cell phones and ఒక గడ్డపార, screw driver for breaking locks, ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర నుంచి మనము రికవర్ చేశాము. A one and A two Bundaram and Laxman Ram ఇవాళ మనం అరెస్ట్ చేసి we are producing them before honourable court. And on this occasion రెండు విషయాలు. ఒకటి, బయట వాళ్ళు వచ్చి మన దగ్గర ఏదన్నా డీటెయిల్స్ అడుగుతున్నారు అట్లాగా అంటే మనము ఇమీడియట్గా అలర్ట్ అవ్వాలి. అలర్ట్ అయిన తర్వాత లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలి. ఎందుకంటే ఇది చేయడం వల్ల, విజిలెంట్గా ఉండడం వల్ల మనకి ఇలాంటి ఒఫెన్సెస్ మనం జరగకుండా చూసుకునే అవకాశం ఉంటుంది. రెండవది, వీళ్ళు ఒక ఇంటర్ స్టేట్ గ్యాంగ్, చాలా ప్రీవియస్ ఒఫెన్సెస్, అంటే ఇప్పుడు నేను చెప్పిన ఎనిమిది ఒఫెన్సెస్ గత నెల రోజులుగా వీళ్ళు చేసినవి. ఇవే కాకుండా one or two years data కనుక చూస్తే మనం హైదరాబాద్లో అండ్ ఇతర ప్లేసెస్లో చాలా ఆఫెన్సెస్ చేసి ఉన్నారు. సో వీళ్ళని చాలా ఎఫర్ట్స్ పెట్టి పట్టుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించి నేను ముఖ్యంగా C C S inspector Srinivas, Kamareddy town inspector Chandrasekhar Reddy, C C S S Is Usman and Mahender Reddy and head constable Saeed, Kishan, Surender and P Cs Ganapathi, Rajender, Shravan and home guards Naresh and అదేవిధంగా పీసీస్ కరుణాకర్, రాజు, విశ్వనాథ్, నరేష్ అండ్ విఠల్, వీళ్ళని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు, మనకి ఎలక్షన్ పీరియడే ఎక్కువ ఉంది గత మూడు వారాల్లో. అండ్ ఇది ఉన్నప్పటికీ ఒక మంచి ఇంటర్ స్టేట్ గ్యాంగ్ని చాలా ఎక్సలెంట్ డిటెక్షన్ ఇది. So I appreciate them. And ఇలాంటి ఆఫెన్సెస్ మనం ఫ్యూచర్లో అరికట్టాలి అంటే ప్రజలు కూడా విజిలెంట్గా ఉండాలి. అండ్ వీళ్ళకి కూడా మనం అప్రిషియేషన్ కనుక ఇస్తే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో డిటెక్షన్స్ అన్నవి, ప్రివెన్షన్ అన్నది చేస్తారని నేను భావిస్తున్నాను.